నమస్తే, నేను చారి, Akshara Media కు స్వాగతం. telangana ఇది మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, అధికారంలోకి వచ్చాక అమలు చేస్తుంది. ఈ ఎఫెక్ట్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మీద పడింది. ఏపీలో కూడా త్వరలోనే అక్కడి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించబోతున్నట్టు జోరుగా ప్రచారం సాగుతుంది. వింతేంటంటే, అయితే ఈ విషయాన్ని A P S R T C M D Dwaraka Tirumalarao స్పందించాడు. అలాంటిదేమీ లేదండి, కాకపోతే బస్సు ఫ్రీ సౌకర్యాన్ని కల్పిస్తే ఎంత బా ఎంత బర్డెన్ పడుతుంది ప్రభుత్వం మీద ఏంది అనేదాన్ని ఒక నివేదికను మాత్రం ముఖ్యమంత్రికి ఇచ్చిన ప్రభుత్వానికి, వా ప్రభుత్వం విధానపర నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అని. అంటే సో మొత్తానికి ఏపీ సర్కార్ జగన్ సర్కారులకు వచ్చినది ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు కల్పించాలి. ఎందుకంటే కర్ణాటకలో ఇదే హామీ చేత అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్, telangana అసెంబ్లీలో ఎన్నికల్లో ఇదే హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలోపేతం ఏపీలో కాబోతుందని ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే షర్మిల కాంగ్రెస్ పార్టీ చేరింది, తన పార్టీని అందరూ విలీనం చేసింది వైఎస్ఆర్టీపీని. సో కాంగ్రెస్ పగ్గాలు కూడా ఆమెకి ఇస్తున్న ప్రచారం జరుగుతుంది. ఆమె కాంగ్రెస్ పగ్గాలు ఇచ్చి దానివల్లనే కాంగ్రెస్ బలపడుతుందని, ఇది అధికారంలోకి వస్తుంది కాంగ్రెస్ ఆశపడ్డా భారీగా బలపడుతుందన్న ప్రచారం మాత్రం జరుగుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ఏపీలో అధికారం సంపాదించుకోవాలనే సంకల్పంతో ఉంది కాబట్టి అక్కడ కూడా ఉచిత బస్సు సౌకర్య హామీ రేపు అసెంబ్లీ ఎన్నికలు ఇచ్చే ప్రమాదం ఉంది, అవకాశం ఉంది. అది షర్మిల వాటి ద్వారా ఇవ్వగలిగితే ఆటోమేటిక్గా వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు మహిళలంతా కూడా షర్మిల వైపు ముఖ షర్మిల ఆయన కూతురు కానీ మొగ్గే అవకాశం ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా రావచ్చు. కాబట్టి కాంగ్రెస్ అధికారంలోకి వస్తామని ఎన్నికల హామీ ఇవ్వటం కంటే ముందే తామే ఉచిత బస్సు సౌకర్యం ప్రవేశపెడితే బాగుంటుంది అనే ఆలోచనలోకి వచ్చింది ఈ మహిళలకు. ఎవరు? జగన్ సర్కార్. అంటే ఇది వైఎస్ షర్మిల ఎఫెక్ట్. ఎన్నికలప్పుడు కర్ణాటకలో వచ్చింది, అసెంబ్లీ ఎన్నికలప్పుడు telangana ఇచ్చింది, అలాగే రేపు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏపీలో ఇస్తుంది, అలా ఖచ్చితంగా ఇస్తుంది. మరి అలా ఇస్తే పరిస్థితి ఏంటి? సో దాన్ని ఆ హామీ ఇచ్చే అవకాశం లేకుండా మనమే ముందుగా ప్రవేశపెడితే ఎలా ఉంటుంది? ఇట్లా షర్మిల వస్తే బలపడుతుందన్న భయం ఉంది వైఎస్ఆర్సీపీలో. ఇలాంటి హామీలతో ఆమె రంగంలోకి దిగితే వైఎస్ఆర్ సిపికి ఖచ్చితంగా ఎదురుదెబ్బ తగులుతుంది. కాబట్టి షర్మిల ఎఫెక్ట్ వల్లనే ఏపీలో మహిళలు కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించే అవకాశం ఉంది అని ప్రచారం సాగుతుంది. కాబట్టి ఇది వాస్తవం అనే సంగతి ద్వారకా తిరుమలరావు గారు చెప్పిన ఏమైనా ఆల్రెడీ నివేదిక తయారు చేసినాం సార్, ప్రభుత్వానికి ఇచ్చినాం, విధాన నిర్ణయం ఇంకా తీసుకోలేదని. సో అసెంబ్లీ ఎన్నికల అంటే ముందే ఏపీలో మహిళలకు ఆర్టీసీ ఫ్రీగా ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించే అవకాశాలు మెండుగా ఉన్నాయి.